తెలియకుండా ప్రభుత్వానికి సలహాలు ఇస్తే ఆ సలహాలు పనిచేయవు. అందుకని
అయితే మీరు సిలబస్ అయితే రూపొందించారు, దానికి తగినటువంటి పుస్తకాలు ఉన్నాయా మరి మార్కెట్లో?
అంటే దానికి తగ్గట్టుగా ఏం చేశారంటే తెలుగు అకాడమీ వాళ్ళు పుస్తకాలు తయారు చేయించారు. ఇదే అడపా సత్యనారాయణ ఎవరైతే ఈ సిలబస్ కమిటీలో ఉన్నాడో ఆయనే చరిత్ర, తెలంగాణ చరిత్ర విషయంలో దాని విషయంలో ఆయన చేత రాయించారు. తెలంగాణ ఆర్థిక శాస్త్రవేత్తల చేత రాయించారు. తెలుగు అకాడమీ ఏదైతుందో తెలంగాణ తెలుగు అకాడమీ వాళ్ళు ఆ ప్రయత్నం చేశారు. అలాగే ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళు కూడా కొంత ప్రయత్నం చేశారు. పుస్తకాలు కూడా వచ్చాయి. అంటే మీకు తెలంగాణ మీద జయశంకర్ గారు రాసిన ఒక ప్రామాణికమైనటువంటి పుస్తకం ఉంది, తెలంగాణకు జరిగినటువంటి తెలంగాణ అండ్ లెసన్స్ అని ఆయన పుస్తకం రాశాడు. వేరే వాళ్ళు కూడా అడపా కూడా తెలంగాణ హిస్టరీ మీద పుస్తకాలు రాశారు. అవి ప్రామాణికమైన గ్రంథాలు. కానీ పరీక్షకు తయారు కావడం కొరకని ప్రామాణిక గ్రంథాలు చదివితే చాలా మంచిది. కానీ వీళ్ళకంత ఒక్కొక్కసారి అంత ఓపిక ఉండదు. కనుక వాళ్ళు ఏం చేస్తారంటే ఈ గైడ్స్ లాంటి మెటీరియల్ ఏదైతే వస్తుందో మార్కెట్లో దాన్ని కొంటే సులభంగా పాస్ కావచ్చు అనుకుంటారు. కానీ గైడ్స్ చదవడం వల్ల నష్టం ఏంటంటే ప్రశ్న కొంచెము సంక్లిష్టంగా ఉంటే జవాబు చెప్పలేరు. సింపుల్ ప్రశ్న అయితేనే జవాబు చెప్తారు. సంక్లిష్టం ప్రశ్నను కొంచెం ట్విస్ట్ చేసామనుకోండి చెప్పలేరు. అందుకని కొంత లోతుగా వెళ్ళి అవగాహన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే కొంత ఈ గైడ్లు రాసేవాళ్ళకు సరిగ్గా సమాచారం ఉండి లేక కొంత రాస్తుంటారు. కానీ తెలుగు అకాడమీ ఏదైతుందో ఆ అకాడమీకి నిష్ణాతులను పిలిచి, ఎక్స్పర్ట్స్ని పిలిచి వాళ్ళు రాయిస్తారు. అలాగే ఓపెన్ యూనివర్సిటీలో కూడా సబ్జెక్టు ఎక్స్పర్ట్స్ని పిలిచి వాళ్ళు రాయిస్తారు. కాబట్టి open university, Ambedkar open university material కానీ లేదా తెలుగు అకాడమీ మెటీరియల్ కానీ ప్రామాణికంగా ఉంటుంది. ఎక్కువగా గైడ్స్ మీద ఆధారపడకుండా వాళ్ళు ఈ యొక్క గ్రంథాలను చదివితే చాలా ఉపయోగంగా ఉంటుంది.